చందుర్తి మండలం మాల్యాల గ్రామంలోని హనుమాన్ విగ్రహ పునః ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, జెడ్పీటీసీ నాగం కుమార్, ఎంపీటీసీ మేకల గణేష్, నాయకులు గొట్టె ప్రభాకర్, ఈసరి శ్రీనివాస్, చంటి ప్రసాద్, పోంచెట్టి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
యజమానస్య సమస్త సర్వకుటుంబానాం లోకరక్షణార్థేనాహ ఆంజనేయ స్వామి దివ్య. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహుకేతవే నమః. కూష్మాండ నారికేలోదకఫలి ఆరాధనాంచ కరిష్యేనాహ సహ కుటుంబానాం నారికేలోదకఫల సేవనం సమర్పయామి. ఉషదీరివ మాతరః. ఓం అం యం రం లం యం శం సర్వేంద్రియాణి వాంగ్మన చక్షుః. ఓం విశ్వమండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో నవగ్రహ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంత ప్రచోదయాత్. ఆదిత్యాయ చ సోమ.
మల్యాల గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ పునఃప్రతిష్ఠ, నవగ్రహాల ప్రతిష్ఠ, పరమేశ్వరుడి ప్రతిష్ఠ, మల్యాల గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలతో పాటు ఆలయ కమిటీగా ఏర్పడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు వారందరికీ కూడా మల్యాల గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలకు అభినందనలు అందజేస్తూ, ప్రతి గ్రామంలో కూడా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం పూర్వకాలం నుండి కూడా, పూర్వీకుల నుండి కూడా మనకు ఉండడం, గ్రామంలో ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తండ్రి అని చెప్పని ఆంజనేయ స్వామి ఆలయం ఆ గ్రామాల్లో ఉందంటే భూత ప్రేత పిశాచాలన్నీ కూడా గ్రామాన్ని రాకుండా ఉంటుందనేటువంటి ఒక నమ్మకం బలంగా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు గ్రామానికి కీడు రాకుండా కాపాడేటువంటి ఆ హనుమంతుడి ఆలయాన్ని పునఃప్రతిష్ఠ గావింపజేసుకోవడం ఈరోజు గ్రామానికి అంతా మంచి జరగాలని చెప్పని గ్రామ పెద్దలతో పాటు ఆలయ కమిటీ పెద్దలు, అనేక మంది దాతలు కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడం, లోక కళ్యాణం జరగడానికి కోసం కృషి చేయడం అభినందనీయమైన వాటి సందర్భంగా చెప్తూ, ఈ కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించినటువంటి గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయా గ్రామాల్లో ఈ విధంగా మన హైందవ సంస్కృతిలో దేవాలయాల నిర్మాణం చేసుకోవడము, దేవాలయాల పునర్నిర్మాణం చేసుకోవడం అనేది లోక కళ్యాణం జరిగే విధంగా, అందరూ మంచిగా ఉండే విధంగా, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ఆనందంతో ఉండే విధంగా ఉండాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈ సందర్భంగా భగవంతుని హనుమంతుని ప్రార్థిస్తున్నా. మరి ప్రతి కుటుంబానికి తన వారి యొక్క ఆశీస్సులు అందించి ప్రతి ఒక్క కుటుంబం ఆయుర్వేదంతో, ఐశ్వర్యంతో, సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితం ముందుకు సాగాలని చెప్పని మల్యాల గ్రామంలో శ్రీ హనుమాన్ దేవాలయ పునఃప్రతిష్ఠ సందర్భంగా, నవగ్రహ గ్రహాల ప్రతిష్ఠ సందర్భంగా, పరమేశ్వరుడి ప్రతిష్ఠ సందర్భంగా వేడుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు, అందరికీ శుభాకాంక్షలు.